అయిపోతుంది అనుకున్నాడు.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఇన్ఛార్జిగా అంటే లేదు కంపల్సరీ అది బీసీ దాంట్లో నా మార్పు ఏమి లేదని jagan చెప్పాడు, అప్పుడు అసంతృప్తి ఉంటుంది.
ఇన్‌చార్జ్.
అది తన అసంతృప్తి jagan దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడం కంటే కూడా ఓ రాజీనామా చేస్తే అప్పుడు జగనే పిలిచి మాట్లాడతాడు కదా అనే రూట్లో అయి ఉండొచ్చు.
హ్మ్.
కాబట్టి jagan ఆలోచన ఎట్టుంటుంది, నేను ఆల్రెడీ అతనికి చెప్పేశాను కదా ఇంకా మళ్ళీ ప్రత్యేకించి ఏందనే ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇతనికి ఏంటి ఆప్ ఆప్షన్ ఏముంది బేసిక్గా?
హ్మ్. అవును. హ్మ్.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి
ఈయనేం పార్టీ మారే వ్యక్తి ఏం కాదు. అవును.
పార్టీ మారలేడు, తెలుగుదేశంలోకి వెళ్ళలేడు.
హ్మ్. ఇప్పుడేం టీడీపీలోకి వెళ్ళరు? వెళ్ళరు. హ్మ్.
కాబట్టి ఇంకా అందులో ఆప్షన్ ఏముంది?
అయినా అక్కడ వెళ్ళడానికి కూడా కుదరదు అది.
పెట్టుకోవచ్చు కావాలంటే లోకేష్ సీటు కాబట్టి అక్కడే అక్కడే ఉండి లోకేష్కి ఇచ్చి రేపు పొద్దున ఎమ్మెల్సీ తీసుకొచ్చే ఉంది.
ఆయనది లోకే లోకేష్ సీట్ కదా అది. అంటే వేరే నియోజకవర్గానికి వెళ్ళాలి అంతే. హ్మ్. అది జరగదు. హ్మ్. హ్మ్. అదే. అదే.
ఆ ఎమ్మెల్సీ ఏదో రేపు పొద్దున్న jagan ఇవ్వడా, అది కూడా ఉంటాయి కదా లెక్కలు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రేపు గంజి చిరంజీవి గెలిచాడు అనుకోండి, ఆ ఎమ్మెల్సీ సీట్ ఇతనికి ఇవ్వచ్చు కదా బేసిక్గా.
హ్మ్. అవును. అవును. అవును.
అట్లాగే నడుస్తాయి ప్రాక్టికల్గా.
హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో టచ్‌లో ఉండి ఇదంతా చేస్తున్నారా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు? ఆహ్, నిన్న అంటే ఆహ్, అక్కడున్న నాయకులతో మాట్లాడడం, వాళ్ళు కూడా మీరే ఉండాలి, ఆహ్, ఎమ్మెల్యే పదవిలో వేరే వ్యక్తి రాకూడదు అని చెప్పి వాళ్ళు కూడా డిసైడ్ చేయడం. అది కూడా ఒక సంకేతం ఏమన్నానా jagan గారికి?
ఇవన్నీ ఎట్లా ఉంటాయి అంటే ఫీల్డ్లో మనం బాగా అబ్జర్వ్ చేస్తే కనుక ఓ నాయకుడు, నాయకుడికి ఏది అనుచరులు ఉంటారు, వాళ్ళు ఎట్టట చేస్తారు ఇట్టట చేస్తారని తిడతా ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దేవినేని అవినాష్ని తీసుకొచ్చి పెట్టారు.